టైం పడుతుంది ఇది డేటు. తీసావా?
మళ్ళీ అటు అనాలా?
అది అది ఎటు నెంబర్స్ పడతాయి, అది ఎటు.
ఇది రాధిక,
ఇప్పుడు బెరకక్క, ఇప్పుడు బెరుకో.
మొత్తం పెరుగు వాళ్ళు పిలుస్తా వరి.
నువ్వు ఏ నుంచి చివరి దాకా పెరికి వాళ్ళకి మేలన్నా చేసినట్టుంటుంది,
రా రాధిక.
వాళ్ళకి మేలన్నా చేసినట్టుంటుంది పెరికి ఆడదాకా.
పెరికా? అక్క ఒకరు అటు ఒకరు ఇటు పెట్టండి, ఇట్లా చేతులు పెట్టి.
బ్యాగ్ తగిలించుకొని అంకాలు పెరగతారు అనుకుంటారు అందరూ వీడియోలో.
నేను నా బ్యాగ్ కనపడట్లేదు.
నీ బ్యాగ్ ఏదా అసలు?
అవునా?
నీ బ్యాగ్ లేదులే.
నీ బ్యాగ్ చీరలో చచ్చిపోయింది.
సుష్మా, జనం ఫస్ట్ కు పొలాలు కొనేసినట్టు, సొంత పొలాలు.
సొంత పొలాలు మాయి, ఈ పక్క ఈ పక్క.
ఇదిగో ఆకాష్,
ఎవరు మాయి మాయి అంటున్నారు వీళ్ళు? ఎవరు మా పొలాలు పట్టుకొని?
మా పొలాలు మేము ఇప్పుడు వేస్తున్నాం కాబట్టి మా పొలాలు ఇవి.
కానీ
ఏం చేయమంటావా?
పెరుకు.
పెరుకో, కలుపు పెరకండి, నారా తేయండి.
అందులో కొంచెం అంటే దాంట్లో పడతాం.
చాలే మీరు పెరికింది. నారా తీయలేరు, పెరకలేరు.
కూలి యాభై రూపాయలు.
యాభై రూపాయలు కాదమ్మా, ఐదు వందలు ఇవ్వాలి న్యూ ఇయర్ ఈరోజు.
మూడు వందలా?
న్యూ ఇయర్ అంటే
తీసుకో పట్టు.
గుంటకాయలు కూర వంటకాలు ఏడాది మన
సరే తీ.
ఒకరు కూడా నారు గుచ్చకపోయినా గుచ్చండి.
గుచ్చామా? గుచ్చేది పట్ట పట్టు, ఇది గుచ్చు. నడువంకుండా ఆడేసి
నువ్వు ఇవా?
వంగాల్సిందేనా?
గుచ్చాం.
అమ్మ తల్లి,
అందరూ అనుకుంటారు గిన్నెల మీద యాంకొస్తారు, కై వదిలేసి అనుకుంటున్నారు.
తీసావా?
తీసావు ఫోటో?
ఫోటో తీలే, ఈడే తీసిన.
ఇట్లా తీసి ఒక్కొక్క నిమిషం ఆపేసేయి.
సర్లే, నడు నడు నొప్పి.
Happy New Year, wish you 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 happy new year,
Wish you happy new year.
అక్క పువ్వు కూడా పెట్టింది.
Happy
happy new year, wish you happy, wish you happy new year, wish you happy new
అక్క కదలకుండా వేస్తుంది.
happy new year, happy new year,
ఎందుకు రాలే సరిగ్గా.
అమ్మిడికి వచ్చేస్తే కెమెరా మనిషి కనబడాల.
happy new year, happy new year, happy new year, happy new year.
happy new year, happy new year, happy new year,
మళ్ళీ పూలు కలిపెట్టారు.
happy new year, wish you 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 happy new year.
Wish you happy new year.
అక్క పువ్వు కూడా పెట్టింది.
Happy
Happy new year, wish you happy wish you happy new year, wish you happy new
అక్క కదలకుండా వేస్తుంది.
Happy new year, happy new year,
వెనక రాలే సరిగ్గా.
అమ్మిడికి వచ్చేస్తే కెమెరా మనిషి కనబడాల.
happy new year, happy new year, happy new year, happy new year.
happy new year, happy new year, happy new year.
ఓ అంతా వేస్ట్ అయిపోయింది పాపం వాళ్ళకి. కొద్దిగా సుష్మా కనబడింది. మీరు ఆ నుంచి వచ్చేటప్పుడు వీడియో ఆన్లో లేదు పో.
నీలా ఓ
వన్ బై వన్ వెనక నిల్చోండి. ఫస్ట్ నేను నిల్చుంటా, నా వెనక మీరు వరుసగా నిల్చోండి. నిల్చోండి. చెప్పులు వేసుకుందామా? వేసుకుందాం.
నా కాలు కింద పెట్టనీలా.
వరుసగా నిల్చోండి, కనపడకూడదు. ముందు నేనే కనపడాలి. వరుసగా నువ్వు నా వెనకుండక్క, నువ్వు చెప్పు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పు.
తీసుకో.
కరెక్ట్గా నాకు ముందు నేను ఒక్కదాన్నే కనపడాలి ఎదురుగా.
ఇక్కడ నువ్వు అటు ఎదురుగా పో,
ఆకాష్
అందరూ కనబడుతున్నారులే.
ఎదురుగా ఎదురుగా పో.
ఆకాశం ఎదురుగా పో, లేకపోతే మేమందరం ఒప్పిస్తాం.
వస్తున్నా, నువ్వు అక్కడే ఉండు. హ్యాపీ న్యూ ఇయర్ అని అటు వెళ్ళిపోతా. హ్యాపీ న్యూ ఇయర్ అని నువ్వు ఇటు వెళ్ళక్క. తీస్తున్నావు, మొదలు పెట్టావా? Wish you happy new year.
Happy new year, wish you happy new year.
Wish you happy new
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాప.
బాగా వీడియో కూడా ఆపలా.